Vijayawada కానూరులో ramoji rao samsmarana sabha నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సతీ సమేతంగా హాజరయ్యారు. సినీ రాజకీయ ప్రముఖులు పాత్రికేయ దిగ్గజం చిత్రపటానికి నివాళులర్పించారు. సీనియర్ నటులు మురళీమోహన్, జయసుధ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావటం జరిగింది. రామోజీరావు తన పత్రిక ద్వారా సమాజ హితం కోసం పాటుపడ్డారని పేర్కొన్నారు. జిల్లా ఎడిషన్లు తీసుకువచ్చి ఎక్కడికక్కడ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేశారన్నారు. ప్రతి రంగంలో ప్రవేశించి తనదైన ముద్రను వేయగలిగారని కొనియాడారు. ప్రియా పచ్చళ్లను నూట యాభై దేశాలకు ఎగుమతి చేశారని వెల్లడించారు. రామోజీ ఫిలిం సిటీని దేశంలోనే గొప్ప పర్యాటక ప్రదేశంగా అందంగా తీర్చిదిద్దారని పేర్కొన్నారు. కరోనా సంక్షోభ సమయంలో ప్రజలకు అండగా నిలిచిన వ్యక్తి రామోజీరావు. ఆయన బతికినంత కాలం నీతి, నిజాయితీ అనే విలువలకు కట్టుబడి బతికారు. ప్రజాస్వామ్యం అపహాస్యమైనప్పుడల్లా నేనున్నానంటూ ముందుకొచ్చి పోరాడారు. ఎన్టీఆర్, రామోజీరావు యుగ పురుషులని చంద్రబాబు అభివర్ణించారు. ఎప్పటి నుండో ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రామోజీరావుకు కూడా భారతరత్న వచ్చేలా కృషి చేద్దాం. రాజధానికి అమరావతి అనే పేరు ఆయనే సూచించారు. అందుకే అక్కడ ఆయన పేరిట విజ్ఞాన్ భవన్ నిర్మిస్తాం. ఓ రోడ్డుకు రామోజీ పేరు పెడతాం. విశాఖలో రామోజీరావు పేరిట చిత్రగిరి, ఎన్టీఆర్ ఘాట్ మాదిరిగా మెమోరియల్ నిర్మిస్తామని ramoji rao samsmarana sabhaలో సీఎం చంద్రబాబు తెలియజేయటం జరిగింది.